నమస్తే, welcome to three T V news. కొన్ని రోజుల క్రితం మాట్లాడిన వ్యాఖ్యలు కేవలం కేసీఆర్ గారి కుటుంబ సభ్యులను ఉద్దేశించింది మాత్రమే తప్ప వెలమ కమ్యూనిటీని ఉద్దేశించింది కాదు. కేసీఆర్ మరియు వాళ్ళ కుటుంబ సభ్యులు రాష్ట్రాన్ని అప్పుల కుప్పలుగా మార్చారని చెప్పే క్రమంలో వారిని ఉద్దేశించి మాట్లాడటం జరిగింది. కానీ ఎవరిని కించపరచాలని గాని వారి మనోభావాలను నొప్పించాలనే ఉద్దేశం నాకు లేదు అంటూ నేను ఒక పేదింటి బిడ్డను, అన్ని కమ్యూనిటీల సహకారంతో శాసనసభ్యున్నయ్యాను. అందరి సహకారం ప్రేమ నాపై ఉంది. యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కాంట్రవర్సీ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో ఆ వీడియోలో ముందున్న మాటల్ని తొలగించి కేవలం వెలమలు అనే మాటలను వైరల్ చేశారు. నా మాటల ద్వారా మీ మనసు నొప్పించి ఉంటే నా మాటలను వెనక్కి తీసుకుంటున్నానని తెలిపారు.
అనుకున్నా కానీ ఇట్లా మన వెల్మోళ్ళందరూ కూడా వాళ్ళని ఉద్దేశించి పర్సనల్గా వాళ్ళని వాళ్ళని కించపరిచినట్లు కాదు. అటువంటిదేమన్నా మిగతా వెల్మ కులస్తులందరూ కూడా వేరే రకంగా భావిస్తే నేను అన్న వర్డ్ కూడా విడ్రా చేస్తున్నా. అటువంటిది ఉద్దేశం కాదు నాకు. ఒక కల్వకుంట్ల కుటుంబం అరాచకాలు చేసింది, పది సంవత్సరాలు కాంగ్రెస్ కార్యకర్తలను ఇబ్బంది పెట్టిండ్రు, సామాజిక వర్గంగా మమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టిర్రు. కాబట్టి వాళ్ళ మీద ఉన్న అక్కస్తోనే మాట్లాడతామే తప్ప మేము వేరే ఇతర వెల్మ వాళ్ళను మాట్లాడే ఉద్దేశం కాదు. ఒకవేళ అటువంటి మాట్లాడినట్టుంటే కూడా నేను విడ్రా అవుతున్నా.